Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు అలా పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నీలిమ తన భర్త వైపు తిరిగి ఏం ఆలోచిస్తున్నారండి అని అడిగింది. అది ఏం లేదులే అంటూ కళ్ళు మూసుకుంటాడు నీరజ్. తను ముంబై వెళ్ళినప్పుడు అక్కడ యామినిని చూసినట్లుగా నీలిమకు చెప్పాలి అనుకుంటాడు. కానీ ఏమీ చెప్పలేక అది ఏం లేదులే అంటూ సైలెంట్ అయిపోతాడు. అలా ఆలోచనలతోనే ఇద్దరూ కూడా ఎప్పటికో నిద్రలోనికి జారుకుంటారు. ఉదయం నీలిమ నిద్రలేచేసరికి నీరజ్ అప్పటికే నిద్రలేచి ఆఫీసుకి వెళ్ళటానికి రెడీ అవుతూ కనిపించాడు. మీరు అప్పుడే నిద్రలేచేశారా? ఆఫీస్కి కూడా రెడీ అయిపోతున్నారు, నన్ను లేపొచ్చు కదా అని నీలిమ అన్నది. నిన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకు, నువ్వు కూడా హాస్పిటల్కి వెళ్ళి అలసిపోయి వస్తున్నావు కదా, రెస్ట్ తీసుకుంటావు కదా అని డిస్టర్బ్ చెయ్యలేదు. అందుకే నేనే ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాను. అదే కాక ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, వెళ్ళాలి అని ఆమెతో ఇంకొక మాట మాట్లాడకుండా అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. అయ్యా, కొంచెం ముందు లేవాల్సింది, కాస్తంత ఆయనతో మాట్లాడటానికి, అంతకు మించి టిఫిన్ పెట్టడానికైనా టైం ఉండేది అంటూ అతను వెళుతుంటే, కనీసం టిఫిన్ అయినా చేసి వెళ్ళండి, ఆల్రెడీ కాంతమ్మ చేసే ఉంటుంది అని నీలిమ అన్నది. అత ఆమె మాటలను విని ఆగి సరే అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. నీలిమ కూడా స్పీడ్ స్పీడ్గా రూమ్లోనికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అతనికి ప్రేమగా వడ్డించింది. అతను కూడా ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉండటంతో తన భార్య కోసం అక్కడ తినటానికి కూర్చున్నాడు. అందుకే గబగబా తినేసి బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతని వైపే నీలిమ చూస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు ఇలా ఉన్నారు? నిజంగానే ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందా? లేదంటే నా గురించి ఆ కపిల్ నిజాలన్నీ చెప్పేశాడా? అందుకే ఇలా ఉన్నారా? ఈయన బిహేవియర్ కాస్త తేడాగా అనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది నీలిమ. అభినవ్ అంబికను తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. అంతా చెక్ చేసి బాగానే ఉంది, ఇలానే ధైర్యంగా ఉండండి అంటూ అంబికకి చెబుతుంది గైనకాలజిస్ట్. మయూరి అంబిక హాస్పిటల్కి రావటం చూసి, హాయ్ అంబిక, ఎలా ఉన్నావు? లోపల ఉన్న బేబీ ఎలా ఉన్నాడు? బాగా ఆటలాడుకుంటున్నాడా నీతో అంటూ పొట్ట మీద చేతిని వేసి ఆప్యాయంగా అడిగింది. బాగున్నాను, నా ఆరోగ్యం కూడా బాగానే ఉంది. ఇదిగో నా గురించి బెంగ పెట్టుకొని ఈ డాక్టర్ గారే ఓ తెగ బెంగపడి డేలా పడిపోతున్నారు అంటూ అభినవ్ని చూస్తూ చెప్పింది అంబిక. మయూరి నవ్వుతూ, అతని భయం అలానే ఉంటుందిలే, దాని గురించి మనం పట్టించుకోకూడదు. కానీ నువ్వే చాలా జాగ్రత్తగా ప్రతి క్షణం కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా నీ భర్తకి నువ్వే ధైర్యం చెప్పాలి. నీ డెలివరీ టైం కోసం నేను కాంతాని అప్రోచ్ అవ్వటానికి ట్రై చేస్తూనే ఉన్నాను. తను కాంటాక్ట్లోనికి వచ్చిన తర్వాత నీ గురించి చెబుతాను. ఖచ్చితంగా ఆ రోజు ఇక్కడికి వచ్చే విధంగా చేస్తాను. నువ్వు ఏ చిన్న ప్రాబ్లం అనిపించినా వెంటనే హాస్పిటల్కి రావాలి, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ కొంచెం అటు ఇటు అవుతుంది అంటే మాత్రం చాలా డిఫికల్ట్ అయిపోతుంది డెలివరీ టైంలో. ఇప్పుడు సెవెంత్ మంతే కదా, ఈ టూ మంత్స్ జాగ్రత్తగా ఉంటే ఆ తర్వాత నువ్వు ఎలా ఉన్నా ప్రాబ్లం ఉండదు. జాగ్రత్త, హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, వాకింగ్ ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. అలాగని రన్నింగ్ రేస్ కాదు, జస్ట్ వాకింగ్ అని ఆమె అన్ని జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది మయూరి. అంబిక నవ్వుతూ అలాగే అంటుంది. అలా కాసేపు వాళ్ళిద్దరితో మాట్లాడి మయూరి వెళ్ళిపోయింది. అభినవ్ అంబికను ఇంటి దగ్గర డ్రాప్ చేసి జాగ్రత్త చెప్పి రజిత వాళ్ళ దగ్గరకు వచ్చి ఎప్పటిలా ప్రతిరోజు చెప్పినట్లుగానే అంబికని చూసుకోమని చెప్పి హాస్పిటల్కి బయలుదేరి వచ్చేశాడు. మయూరి పేషెంట్స్తో బిజీగా ఉండటంతో అభినవ్ ఆ పేషెంట్స్ అందరూ అయిపోయే వరకు బయటే వెయిట్ చేసి ఎవరూ లేరు పేషెంట్స్, మయూరి ఖాళీగా ఉంది అని అర్థం చేసుకున్న అభినవ్ అప్పుడు లోపలికి వెళ్ళి, కాంతా ఇంకా నీకు కాంటాక్ట్లోనికి రాలేదా అని దిగులుగా అడుగుతాడు. తన భార్య డెలివరీ టైంలో ఏం జరుగుతుందో ఏంటో అన్న భయం ప్రతి క్షణం అతను అనుభవిస్తున్నాడు. అది మయూరికి కూడా తెలుసు. లేదు అభినవ్, తను కాంటాక్ట్లోనికి వస్తే ఖచ్చితంగా చెప్తాను, ఇంకా టూ మంత్స్ టైం ఉంది కదా అని అన్నది మయూరి. మనం టూ మంత్స్ టైం అనుకుంటున్నాము, కానీ అంబికకి ముందే డెలివరీ అవుతుంది ఏమో అని నాకు భయంగా ఉంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కాంతా గురించి నువ్వు తెలుసుకోవా? నాకెందుకో టెన్షన్ ఎక్కువైపోతుంది, రోజులు గడిచే కొంది తనకు నెలలు నిండే టైం దగ్గర పడుతుంది కదా అని అన్నాడు అభినవ్. సరే, తన అన్నయ్య నాకు పరిచయమే, ఫోన్ చేసి కనుక్కుంటాను. అలానే వన్ మంత్ మన హాస్పిటల్లోనే తను డాక్టర్గా ఉండే విధంగా చూస్తాను. అంబికకి డెలివరీ అయ్యేంత వరకు కూడా ఎప్పుడు ఏ టైంలో తనకు నొప్పులు వస్తాయో డెలివరీ అవుతుందో మనం చెప్పలేం కదా. It's God మీద భారం వేయటమే.
అని ఇద్దరూ కూడా కాసేపు మాట్లాడుకుంటారు అంబిక హెల్త్ గురించి, తర్వాత ఏం చేయాలి, ఎలా డెలివరీ టైంలో ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి. ప్రియాంష్ తన ప్రాజెక్ట్ ఫైల్ తీసుకుని మీటింగ్కి వెళ్తాడు. అక్కడ అందరూ కూడా ఎవరి ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ వాళ్ళు ఇస్తూ ఉంటే ప్రియాంష్ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. అలా ఇస్తూ ఇస్తూ మధ్యలో ఆగిపోతాడు. ఎందుకంటే కొన్ని పేపర్స్ మిస్ అయ్యి ఉంటాయి. ఎలా మిస్ అయ్యాయో కూడా తనకి అర్థం కాదు. క్యాబిన్లో ఉన్న ఫైల్ని డైరెక్ట్గా తీసుకుని వచ్చేశాడు. తను ఎక్కడా కూడా మధ్యలో ఓపెన్ చేసి చూడలేదు. ఇక ప్రజెంటేషన్ కూడా ఇవ్వలేకపోతాడు. దాని పేపర్స్ లేకపోయినా సరే ఉన్నంత వరకు ప్రజెంటేషన్ ఇవ్వాలి అని మనసులో అనుకొని తన వారా తనకు వీలైనంత వరకు తన లెవెల్ బెస్ట్ ఇస్తాడు. కానీ పేపర్స్ కరెక్ట్గా పెట్టుకొని వాళ్ళు ప్రజెంటేషన్ ఇచ్చిన వర్క్ మాత్రం ఎలా పర్ఫెక్ట్గా చేస్తారు అని చెప్పి ప్రియాంష్ ప్రాజెక్ట్ని రిజెక్ట్ చేస్తారు. ఆ విషయం తనకి చాలా బాధగా అనిపిస్తుంది. పక్కనే ఉన్న రణ్వీర్కి కూడా చాలా బాధగా అనిపించి, పేపర్స్ ఎలా మిస్ అయ్యాయి సార్, మీ దగ్గరే కదా పేపర్స్ ఉన్నాయి, రెండు రోజుల నుంచి మీ క్యాబిన్లోనే ఆ ఫైల్ ఉంది, మరి ఎలా మిస్ అయ్యాయి అని అడిగాడు. అది ఏమో తెలియటం లేదు, ఏదో జరిగింది, లేదా నేనే ఎక్కడైనా మిస్ చేశానేమో అంటూ కోపంగా ఆఫీస్కి వెళ్తాడు. ఆ విషయంలో ఆఫీస్లో ఉన్న అందరికీ కూడా ప్రాజెక్ట్ మిస్ అయింది, పేపర్స్ మిస్ అవటం వల్లే అని తెలుస్తుంది. అలానే యామినికి కూడా ఆ విషయం తెలిసి, ఒకవేళ నేనే ఆ పేపర్స్ తీసేశాను అని ప్రియాంష్ అనుకుంటున్నాడా అని ఆలోచన తనలో మొదలయ్యింది. ఎందుకంటే మొదటి నుంచి తను ఏమి చేసినా చెయ్యకపోయినా, తన తప్పు ఉన్నా లేకపోయినా కూడా అతడు తననే నిందిస్తూ రావటంతో ప్రియాంష్ తన క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. రణ్వీర్ ఏదో మాట్లాడాలి అని ట్రై చేసినా, ప్లీజ్ ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఒంటరిగా వదిలేయండి అని వార్నింగ్ ఇవ్వటంతో ఓకే సార్ అంటూ రణ్వీర్ వెంటనే బయటికి వచ్చేస్తాడు. రణ్వీర్ ప్రియాంష్ క్యాబిన్ నుంచి బయటికి రావటంతో యామిని పిలిచి, ఇప్పుడు సార్ మూడ్ ఎలా ఉంది, ప్రాజెక్ట్ మిస్ అయ్యింది అంటున్నారు కదా, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. ప్రస్తుతానికైతే సార్ చాలా కోపంగా ఉన్నారు, ఫైల్స్లో పేపర్స్ ఎలా మిస్ అయ్యాయో ఏంటో ఏమీ అర్థం కావటం లేదు. ఆ పేపర్స్ నువ్వే కరెక్షన్స్ చేసావు కదా, మరి అన్ని పేపర్స్ కరెక్ట్గా పెట్టి సార్కి ఇచ్చావా అని ఆమెను అడిగాడు రణ్వీర్. నేను అన్ని పేపర్స్ ఇచ్చాను, అదే కాక రెండు రోజులు ముందే సబ్మిట్ చేసేసాను కదా, నేను నాకేమీ తెలియదు ఈ విషయంలో అని ఒక రకమైన బాధతో అంటుంది యామిని. ఖచ్చితంగా ఇప్పుడు తనకి పనిష్మెంట్ ప్రియాంష్ ఇస్తాడు అని మనసులో అనుకుంటూ, ఎవరు తీశారో ఏంటో ఆ పేపర్స్ మాత్రమే మిస్ అయ్యాయి, అవి తీసింది ఎవరో తెలియాలి, సార్ చేతిలో వాళ్ళకి ఉందే అని అనుకుంటూ తన క్యాబిన్లోనికి వెళ్ళిపోతాడు రణ్వీర్.
యామిని ఏ భయపడుతూ ఉంటుంది. నేను తీయలేదు అని సార్కి చెప్తే చెప్తేనే బెస్ట్ అని అనుకొని ఆ క్యాబిన్ దగ్గరకు వచ్చి, ఇప్పుడు లోపలికి నేను వెళ్ళాలా వద్దా? అసలే కోపంలో ఉన్నాడు, ఇప్పుడు వెళ్తే ఇంకా నా మీద మంట రేగిపోయి నేనే పెట్రోల్ పోసిన దాన్ని అవుతానేమో అని ఆలోచిస్తూ ఉంది. నాలుగు రోజుల నుంచి కనీసం ప్రియాంశ్ మొహం కూడా చూడని యామిని తన తప్పు ఏమీ లేదు అని చెప్పటానికి అతని దగ్గరకు రావాలి అనుకొని డోర్ చిన్నగా ఓపెన్ చేసింది. ఆ ప్రాజెక్ట్ తనకు వస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు ప్రియాంష్. ఇప్పుడు ప్రాజెక్ట్ రాకపోయేసరికి నిరాశ ప్లస్ కోపంతో చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. అతని కోపాన్ని ఎవరి మీద చూపించాలో కూడా తనకు తెలియటం లేదు. అందుకే అలా కళ్ళు మూసుకొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏం జరిగింది అనేది రివైండ్ చేసుకుంటున్నాడు. అప్పుడే డోర్ ఓపెన్ కావటంతో ఎవరో వచ్చింది అని కోపంగా వచ్చిన వాళ్ళ వైపు చూస్తుంటాడు. వచ్చింది యామిని అని తెలియటంతో ఆమె వైపు చూడకుండా ఫేస్ పక్కకు తిప్పుకుంటాడు. ఇప్పుడు ఉన్న కోపంలో ఖచ్చితంగా ఆమెను తిట్టేస్తాడు అని తనకు తెలుసు. అతడు చూపును పక్కకు తిప్పుకోవటం ఆమె గ్రహించి బాధగా తలదించుకొని ఒక్కొక్క అడుగు వేసుకుంటూ అతని దగ్గరకు వచ్చి సార్ అంటూ పిలుస్తుంది. అతను ఏమీ మాట్లాడకుండా చేతితోనే ఎందుకు వచ్చావో చెప్పు అన్నట్లుగా సైగ చేస్తాడు. అది ఆమె చూసి, ఆ ఫైల్లో పేపర్స్ నేను తీయలేదు సార్, నిజంగా నాకేమీ తెలియదు, నేను కరెక్షన్స్ చేసి రెండు రోజుల క్రితమే రణ్వీర్తో మీకు ఫైల్ ఇచ్చి పంపించాను, ఇందులో నా తప్పేమీ లేదు, నిజంగా ఆ పేపర్స్ మిస్ అవటానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పింది. అప్పటి వరకు దిక్కులు చూస్తూ ఉన్నవా ప్రియాంష్ స్ట్రైట్గా ఆమె వైపు చూస్తాడు. ఆమె తలదించుకుని చెబుతూ ఉంటుంది. అతను ఆమె వైపే చూస్తున్నాడు అని కూడా ఆమె గ్రహించలేదు. అతను కూర్చో మాట్లాడదాం అని చిన్నగా చెప్పాడు. నిజంగా నేనే తప్పు చేయలేదు సార్, నాకు ఆ పేపర్స్ మిస్ అవటానికి సంబంధం లేదు అని మరొకసారి చెప్పింది యామిని. నువ్వు చెప్పాల్సింది చెప్పావు కదా, కూర్చో అని అతను కొంచెం సీరియస్గా ఉండటంతో ఆమె సైలెంట్గా కూర్చుంది. ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చి నువ్వే ఈ తప్పు చేశావు, ఈ ఫైల్స్లో పేపర్స్ మిస్ చేసింది నువ్వే అని నేను నిన్ను అడిగానా అని కోపంగా అన్నాడు ప్రియాంష్. లేదు సార్, మీరు అడగలేదు, కానీ చెప్పాల్సిన ధర్మం నాది కాబట్టి చెప్తున్నాను అని తల అడ్డంగా ఊపుతుంది. ప్రియాంష్ చైర్లో నుంచి పైకి లేచి ఆమె దగ్గరకు వచ్చి ఆమె చేతిని పట్టుకొని, గట్టిగా హత్తుకొని, నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు ఫైల్లో ఎటువంటి పేపర్స్ మిస్ చేయలేదు అని నాకు తెలుసు బేబీ, కంగారు పడద్దు, నిన్ను ఏమీ అనను అని చాలా ప్రశాంతంగా నిదానంగా చెప్పి ఆమెను చైర్లో కూలేసి బయటకు వెళ్ళిపోతాడు. అతని బిహేవియర్, ప్రవర్తన, ఎప్పుడు ఎలా మాట్లాడతాడు అనేది ఏమీ అర్థం కావటం లేదు యామినికి. మొదట కోపంగా చూశాడు, ఆ తర్వాత తన తప్పు లేదు అని చెప్పాడు. ఇప్పుడు మరలా కోపంగా ఇలా నన్ను ఇక్కడ చైర్లో కూలేసి ఎందుకు వెళ్ళిపోయాడు? ని నిమిషంలో ఇన్ని వేరియేషన్సా? అమ్మో, తట్టుకోవటం చాలా కష్టం బాబోయ్ అని అనుకుంటూ ఆ డోర్ వైపే చూస్తూ ఉంటుంది యామిని. అతను వెళ్ళిన చాలాసేపు వరకు ఆమె అదే షాక్లో ఉంటుంది. నన్ను తను నమ్మాడు, ఇది నిజమేనా లేకపోతే నేను కలగంటున్నానా? ఒకవేళ ప్రియాంశిలా మాట్లాడటానికి వేరే ఏదైనా కారణం ఉందా దీని వెనక? నమ్మినట్లే నమ్మి నన్ను నట్టేట్లో ముంచేయడు కదా, ఈ ప్రియాంశిని నమ్మటానికి లేదురా బాబోయ్ అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది యామిని. ఆ ఫైల్లో పేపర్స్ మిస్ అయ్యాయి. ఇప్పుడు యామిని సార్ దగ్గరకు వెళ్ళింది. సారేమో చాలా కోపంగా బయటకు వెళ్ళారు. యామిని అక్క ఇంకా బయటకు రాలేదు. లోపల ఏం జరిగిందో ఏంటో, వాళ్ళిద్దరూ గొడవ పడ్డారా లేదంటే సార్ అక్కని తిట్టేశారా అని అనుకుంటూ ఉన్నాడు. ఆ మాటలు విన్న రణ్వీర్ కంగారుగా క్యాబిన్ లోపలికి వచ్చి అక్క అంటూ పిలిచాడు. ఆమె పలకదు. ప్రియాంష్ ఇచ్చిన షాక్లోనే ఇంకా ఉంది తనను అతడు నమ్మాడు అని చెప్పటంతో అదే షాక్. అక్క అంటూ మరొకసారి ఆమె రెండు భుజాలు పట్టుకొని కదిలించటంతో హా అంటూ ఉలిక్కి పడినట్లుగా రణ్వీర్ వైపు చూస్తుంది యామిని. ఏమైందక్క, అలా ఉన్నావు? సార్ నిన్నేమైనా అన్నారా అని అడిగాడు. లేదు, నన్నేమీ అనలేదు. ఆ ఫైల్స్లో పేపర్స్ నా వల్ల మిస్ కాలేదు, నా మీద నమ్మకం ఉంది అని చెప్పారు, అందుకే అందుకే షాకుతో ఇలా ఉండిపోయాను అని షాక్ నుండి పూర్తిగా బయటకు రాని యామిని అన్నది. మరి సార్ నిన్ను నమ్మితే మంచిదే కదా అక్క, ఈ విషయంలో నీ మీద సార్కి పూర్తి నమ్మకం ఉంది అని అర్థమవుతుంది కదా, ఇక నువ్వెందుకు ఆ విషయం గురించి అంతగా ఆలోచించటం? అయినా షాకులో ఉండిపోయాను అంటున్నావేంటి? ఇక్కడే ఇలానే ఉండిపోవటం ఎందుకు, పద బయటకు వెళ్దాం అని రణ్వీర్ అన్నాడు. ఏమో ఏమీ తెలియటం లేదు అంటూ యామిని బయటకు వెళుతుంది. వెళుతున్న యామిని వైపే అలా చూస్తూ ఉంటాడు రణ్వీర్. ఏమైంది ఈ అక్కకి, ఇలా విచిత్రంగా మాట్లాడుతుంది, ఎప్పుడూ కూడా ఇలా మాట్లాడలేదే అని అనుకుంటూ ఉన్నాడు.
ఇప్పటి వరకు ప్రియాంష్ యామిని మీద కోపం, పగ అంటూ ఇబ్బంది పెట్టడం చూశారు. ఇక పైన మరో రకంగా ఇబ్బంది పెడతాడు. ఆ ఇబ్బందులు యామినిని ఎలా ఉంటాయి, తట్టుకోగలుగుతుందో, అంతకు మించి ఆ ఇబ్బందులతో తడిసి ముద్దవుతుందో లేదో చూద్దాం. మరో రకంగా అంటే ఇంతకుముందు ఆమెను తిట్టినట్లు కొట్టినట్లు అస్సలు చేయడు. చూద్దాం ఎలా టార్చర్ చూపిస్తాడో. ఆ టార్చర్ కూడా ఎంజాయ్ చేద్దాం.